2 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా చంద్రబాబు గారి రంగంలోకి దిగడం అయితే జరిగింది. సో ఆయనే రంగంలోకి తిరిగి ఒక్కొక్కరికి సంబంధించి మొత్తం బ్యాగేజ్లతో బియ్యం కావచ్చు, అన్ని రకాల సరుకులను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఈ రాత్రి నేను నిద్రపోను, నిరంతరం పరిస్థితిని సమీక్షిస్తాను. ఈ ఒక్క రాత్రి మీరంతా ధైర్యంగా ఉండాలి. సోమవారం కల్లా అందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తామని చెప్పేసి విజయవాడలోని అజిత్ నగర్కు చెందిన వాసులకు చంద్రబాబు భరోసా ఇచ్చారు. వరద బాధితులు చెప్పే ప్రతి ఫిర్యాదును కూడా స్వయంగా రాసుకున్న చంద్రబాబు ప్రవాహం ఎక్కువగా ఉండటంతో సహాయక చర్యలకు సాంకేతిక సమస్యలు అయితే తలెత్తున్నాయని చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే అర్ధరాత్రి బోట్లో ప్రయాణం భద్రతా పరంగా ఇబ్బంది అని చెప్పినా కూడా సెల్ ఫోను, వీడియో కెమెరా లైట్ల వెలుతురులోనే అరగంట పాటు ఆ ప్రాంతంలో తిరిగారన్నమాట చంద్రబాబు గారు. నీట మునిగిన ఇల్లులోకి వెళ్ళి ప్రజలను పరామర్శించారు. పలు కుటుంబాలకు ఆహార ప్యాకెట్లను కూడా అందజేశారు. అక్షయ పాత్ర సంస్థ ప్రతినిధులు 1,00,000 మందికి ఆహార ప్యాకెట్లు సిద్ధం చేశారన్నమాట. సీఎం రెండోసారి వచ్చేలాగా అక్కడ వాటిని అజిత్ నగర్లోని బాధితులకు అయితే అందజేశారు. వరద నీటిలో చిక్కున్న కుటుంబంలో ప్రతి ఒక్కరిది కూడా హృదయ విదారకమైన పరిస్థితి అనమాట. సో అక్కడ అందరికీ కూడా ముఖ్యంగా చూసుకున్నట్లయితే తాగునీరు కూడా కలుషితం అయితే అయిపోయింది. సో అందువల్ల ప్రత్యేకంగా బోట్లు ఏర్పాటు చేసి వారికి మంచినీళ్ళు, ఆహార ప్యాకెట్లు, సరుకులు కూడా అందించడం అయితే జరిగింది. అయితే అందరికీ కూడా సాయం చేస్తానని నేను ఉన్నానని చెప్పేసి చంద్రబాబు గారు భరోసా ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో భారీ వర్షాల కారణంగా ఇబ్బంది పడిన ప్రతి ఒక్కరికి కూడా సాయం, అన్ని విధాలా సాయం చేస్తానని చెప్పేసి ఈయన అర్ధరాత్రి అంతా నిద్ర అవ్వకుండా రాత్రి అంతా కూడా ఆ వరదలోనే తిరగడం అయితే జరిగిందనమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఈయన కోసం ఒక లైక్ అయితే చేయండి, ఈయన పెట్టే ఎఫర్ట్కి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.